ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని మల్లం అనేటువంటి గ్రామంలో దళితులను ఆ గ్రామంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళు గ్రామ బహిష్కరణ చేయడం జరిగిందంట. ఎంత దారుణమైనటువంటి చర్య, ఎంత దాష్టికమైనటువంటి చర్య. ఒక వర్గాన్ని సాంఘిక బహిష్కరణ చేయడం అంటే ఈ సమాజంలో ఇంతకన్నా ఘోరమైన చర్య ఇంకొకటి ఉంటుందా? బాగా ఆలోచించాలి. దానికి గల కారణం అక్కడ ఏం చెప్తున్నారు? ఆ మల్లం గ్రామంలో దళిత వర్గానికి చెందినటువంటి సురేష్ అనేటువంటి ఒక వ్యక్తి కరెంటు పని చేస్తాడంట. ఆ వ్యక్తి అగ్రవర్ణానికి చెందినటువంటి ఒక ఇంటిలో ఈ కరెంటుకు సంబంధించిన వైర్ వర్కింగ్ చేస్తున్నాడంట. ఆ సందర్భంలో ప్రమాదవశాత్తు ఆ కరెంట్ షాక్ తగిలి మరణించడం జరిగింది. సరే, అక్కడ ఎవరు తప్పు లేకపోయినా దురదృష్టం ప్రమాదం అయినప్పటికీ కూడా ఆ తన ఇంట్లో జరిగింది కాబట్టి అతను మొదటగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి, ఎవరైతే చనిపోయిందో ఆ సురేష్ కుటుంబానికి ఇవ్వడానికి ఒప్పుకున్నాడంట. తర్వాత మళ్ళా కొంతసేపు ఆలోచించి మన తప్పు లేదు కదా, మనం ఎందుకు వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆ గ్రామంలో ఉండే మిగతా తమ సామాజిక వర్గం అగ్రవర్ణాలతో కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇచ్చే అవకాశం లేదు, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదని చెప్పడం చెప్పడంతో అక్కడైతే ఎవరైతే చనిపోయినో సురేష్ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ శ్రేయోభిలాషులు, మిగతా అణగారిన వర్గాలందరూ కలిసి నిరసన తెలుపుతూ ఒక ధర్నా చేయడం జరిగింది, మాకు న్యాయం చేయాలి అని. దానికి ఆగ్రహించిన ఈ అగ్రవర్ణాలు, ఏ మీరు మా ఎదుటనే మా ఊర్లో మా ప్రభుత్వం ఉండంగానే మీరు ధర్నాలు నిరసన చేస్తారా, అలాంటి హక్కు మీకు ఎక్కడిచ్చారని, ఏం చేసుకుంటారో చేసుకోకండి అని మొత్తాన్ని ఆ గ్రామంలో దళితులందరినీ గ్రామ బహిష్కరణ చేసినట్ట. దాని ఫలితంగా ఆ దళితులు ఆ ఊళ్ళో ఎక్కడికి పోయినా కిరాణా షాపులు లేకపోతే కిరాణా షాపు వస్తువులు ఇవ్వట్లేదంట, టీ షాపులు లేకపోతే టీ ఇవ్వట్లేదంట, టిఫిన్ షాపులు లేకపోతే టిఫిన్ పెట్టట్లేదంట, ఎక్కడైనా ఏదైనా పని చేసుకుంటే వాళ్ళు అక్కడ పోతే పని లేదని చెప్తున్నారంట. మన వీడియోలు కూడా కనపస్తున్నాయి. గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి కుల పెద్దలు, ముఖ్యంగా అగ్రవర్ణాలందరూ ఇది తీర్మానించిన విషయము మేమేం చేయలేమని కొంతమంది పాపం ఆ దళితుల పట్ల సానుభూతి చూపించడం తప్ప ఏం చేయలేకపోతున్నారంట. ఓపెన్గా చెప్పచ్చు, ఇంత పెద్ద సంఘటన ఒక అణగారిన వర్గాన్ని గ్రామ బహిష్కరణ చేసినప్పుడు అక్కడ మళ్ళీ మనము దొంగసాటుగా అగ్రవర్ణాలు గిగ్రవర్ణాలు అనాల్సిన అవసరం లేదు. పక్కా కాపులు, అక్కడ కాపు అనేటువంటి వర్ణాలు అగ్రవర్ణాలు దళితులకు చెందినటువంటి వాళ్ళను గ్రామ బహిష్కరణ చేయడం జరిగింది. ఎంత ఘోరమైన సంఘటన! దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. ఆల్రెడీ సంఘటన జరిగి రెండు రోజులైంది. సరే, అక్కడికి ఆర్డీఓ గారు ఆ సంబంధిత పోలీస్ అధికారులు వచ్చి విచారణ జరుపుతున్నారంట. సరే, విచారణ ఫలితంగా ఆ తర్వాత అలా చేసిన వాళ్ళకి ఏ విధమైన శిక్ష పడుతుంది లేదనేది పక్కన పెడితే దీనిపైన ప్రభుత్వం స్పందించాలి ముందు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నట్టు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి పది సంవత్సరాలు అయినా కూడా తనను ఎవరు కూడా నమ్మకుండా కేవలం ఒక సినిమా స్టార్గా మాత్రమే, ఎంటర్టైన్ కోసం మాత్రమే తనను చూసిన తప్పక రాజకీయంగా తనను ఎవరు నమ్మలేని సందర్భంలో పది సంవత్సరాల తర్వాత పిఠాపురం నియోజకవర్గాన్ని ఎన్నుకుంటే ఆ పిఠాపురంలో ఉన్న ప్రజలందరూ కులంతో మతంతో సంబంధం లేకుండా అందరూ కలిసి ఓట్లు వేయడం వల్లనే మీకు ఆ విధమైనటువంటి మెజార్టీ వచ్చింది. మొట్టమొదటిసారిగా పదేళ్ల తర్వాత మీరు ఎమ్మెల్యేగా కాగలిగినారు. ఆ ఎమ్మెల్యే ద్వారానే మీకు డిప్యూటీ సీఎం పదవి వచ్చింది. మీరు మాటి మాటికి ఎక్కడైనా పోతే చెప్తుంటారు కదా డిప్యూటీ సీఎం అని. కాబట్టి ఆ డిప్యూటీ సీఎం ఇచ్చినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంటే మీరు స్పందించాలి సార్. రెండు రోజులైంది సంఘటన, ఏదో నిమిషం అర్ధ నిమిషం కూడా కాదు. అసలు ఈ వీడియో మనం చేయడమే లేట్ అయిపోయింది. ఖచ్చితంగా స్పందించాలి. మీరు ఏమంటారు సార్? మీరు అధికారంలో లేనప్పుడు, మీరు ఎమ్మెల్యేగా లేనప్పుడు ఏయేయో జరగని సంఘటనలన్నీ కల్పితాలుగా మాట్లాడి సమాజాన్ని తప్పుదోవ పట్టించాలని, వర్గాల మధ్య వైషమ్యాలను పెంచాలని ఎన్నెన్నో మాటలు చెప్పిండ్రు. కానీ కండ్ల ఎదుట మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయి. ఎన్ని సంఘటనలు జరిగినా ఇవన్నీ ఒక ఎత్తు. ఒక అణగారిన వర్గాలను, దళితులను గ్రామ బహిష్కరణ చేయడం, సాంఘిక బహిష్కరణ చేయడం ఏంది? ఏమనుకుంటారు? అక్కడ కొంతమంది వీడియోలో పాపం వాళ్ళు కొంతమంది కొందరు మాటలు చెప్పారు, చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎప్పుడే కానీ ఇక్కడ ఇలాంటి పరిస్థితి లేదండి. మొదటిసారి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు గారు ఎమ్మెల్సీ అయిన తర్వాత ఈ మధ్యకాలంలో పర్యటన పోయినారు. సరే, అక్కడ రాజకీయంతో ఆ జనసేన టీడీపీ వాళ్ళు కొట్టుకోవడం, కేసులు ఒకరి మీద ఒకరు పెట్టడం, ఏదో గందరగోళం మీద జరుగుతూ ఉంది ఆ నియోజకవర్గంలో. కానీ నాగబాబు గారు ఒక మాట అన్నారంట, మరి అది నిజమో కాదో మనకు తెలుసు, కొందరు చెప్తున్నారు. మరి నాగబాబు గారు మన పర్యటన వచ్చిన తర్వాత ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఎవడే కానీ మాట్లాడకూడదు, ఎవడే కానీ ఏమే కానీ చేయకూడదు, ఏం మాట్లాడినా ఏం చేసినా కేవలం మనం మాత్రమే చేయాలన్నాడంట. మరి ఎవరు మాట్లాడకూడదు అంటే ఎవరని వాళ్ళు అంటే దళితులు మాట్లాడకూడదనే, అణగారిన వర్గాలు మాట్లాడకూడదనే, లేదా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడకూడదనే, అది ఒకరు క్లారిటీ ఇవ్వాలి. మరి మీరు క్లారిటీ ఇవ్వలేదనుకోండి, ఇలాంటి అర్థాలు చేసుకోవాల్సింది వస్తుంది ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే. ఎంత నీచమైన సంస్కృతి, దేనికి ఉపయోగం ఉందండి? భారతదేశము సర్వమత సమ్మేళనంగా అన్ని కులాలు అన్ని మతాలు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి వైవిధ్యంతో కూడుకున్నటువంటి ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంఘటన జరిగితే చాలామంది చూస్తూ ఉండిపోయారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎంత యాక్టివ్గా ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన చిన్నది కూడా ఏదైనా మంచి జరిగితే ప్రపంచంలో ఏది జరగనంత గొప్పగా చెప్పేటువంటి మీడియా ఉంది. అదేవిధంగా చాలామంది మేధావులు ఉండరు. ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులు ఎక్కడ లేరు. ఎలాంటి మేధావులు ఉండరు?
చాలా మేధావులు ఉండరు. పత్రికాధిపతుల ముసుగులో, దేశంలో పెద్ద పెద్ద పదవులు నిర్వహించిన ముసుగులో మేధావర్గంగా చెప్పుకుంటూ తమ వారు అధికారంలో లేనప్పుడు, తమ వారికి ఇబ్బంది కలిగినప్పుడు మాత్రమే మాట్లాడతారు చూడు ఆ మేధావులు. వాళ్ళందరూ మాట్లాడండి. సమాజంలో ఇంత అంటరానితనంగా జరుగుతుంటే మీరు ఎందుకు మౌనంగా ఉంటారండి? మీరు మాట్లాడితే మళ్ళీ మీరు ఉన్నటువంటి, మీరు కోరుకున్నటువంటి మీ వాళ్ళకు సంబంధించిన ప్రభుత్వం ఉంది కదా, ఆ ప్రభుత్వానికి ఇబ్బంది కలుగుద్ది, ఈ దళితులందరూ ఆ ప్రభుత్వం మీద తిరగబడతారనే, అది కరెక్ట్ కాదు కదా. ఖచ్చితంగా మాట్లాడాలి, మాట్లాడి తీరాలి. ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, కొన్ని సామెతలు ఊరక రావు. అనుభవంతో కూడుకున్న తర్వాత దాని ఫలితంగా ఆధారంగానే కొన్ని సామెతలు చెప్తారు. జనరల్గా రౌతు ఎలా స్వారీ చేస్తే గుర్రం కూడా అలా పోద్ది అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే రౌతును బట్టే గుర్రం కూడా నడుచుకుంటుంది అని. అలాగనే రాష్ట్ర ప్రభుత్వాధినేతలు వాళ్ళు చేసే మాటలు, వాళ్ళు చేసే చేష్టలు, వాళ్ళు చూపిస్తున్నటువంటి ఇది దాన్ని బట్టే సమాజం కానీ ప్రజలుగా నడుచుకుంటారు. అలానే ఉంది చూస్తుంటే. ఇంతెందుకండి, ఇప్పుడున్నటువంటి సీఎం గారే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా దళితులకు పుట్టాలనుకుంటారా, ఎస్సీ కులంలో పట్టు పుట్టాలనుకుంటారా, లేదా కోడలు మగబిడ్డ కంటానంటే అత్త వద్దంటుందా అని ఇలా కొన్ని వర్గాలను ఉద్దేశించి చాలా చిన్న చూపుతో మాటలు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కడప జిల్లాలో జమ్మలమడుగు ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే, అప్పుడు తెలుగుదేశం మంత్రి ఏం మాట్లాడండి దళితుల గురించి? దళితులు నీట్ నీటుగా ఉండరు, వాళ్ళ కాడ గబ్బు వాసన వస్తుంది, వాళ్ళకి ఎంత చేసినా ప్రయోజనం ఉండదు, వాళ్ళ వల్ల ఈ సమాజానికి ఏం ఉపయోగం లేదని అంటాడు. ఇంకొక వైపు పశ్చిమ గోదావరిలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు చాలా మాటలు అన్నారు. ఒరే పిచ్చి నా కొడకల్లారా, మీరు దళితులరా, అణగారిన వర్గాలరా, మీకెందుకురా రాజకీయాలు, మేం మేము ఏదైనా రాజకీయాలను చూసుకుంటాం అని వాళ్ళు బాహాటంగా దూషించడం, ద్వేషించడం మనం చూసినాం. ఎక్కడండి సమాజంలో ఎక్కడ శాంతి ఉంటుంది? సమాజంలో ఒక వర్గం ఎలా భద్రతగా ఉండగలుగుతుంది ఇలాంటి చర్యలు జరిగినప్పుడు? ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మీద ఉంటుంది కదా. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా హోంమంత్రి గారు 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 కూడా, అనితా గారు, ఆమె కూడా ఒక దళిత వర్గానికి చెందినటువంటి మహిళే కదా. మీ వర్గానికే మీ డిపార్ట్మెంట్లో ఇంత అన్యాయం, సమాజం తల ఎత్తుకోలేనటువంటి చర్యలు జరుగుతుంటే మీరు మాట్లాడాలి మేడం. రెండు రోజులు అయిపోయింది, మీరు ఎందుకు స్పందించడం లేదో? ఇంకా చాలామంది ఉండ్రు ప్రస్తుతం ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ప్రభు పార్టీకి సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా లోకేష్ లాంటి వారు, సంబంధం ఉన్నా లేకపోయినా ప్రతి విషయానికి ఎక్స్లో దూసుకుపోతుంటారు. మరి ఇలాంటి విషయాలపై ఎందుకు దూసుకుపోరో మరి చూడాలి.
ఇదేందండి? ఎక్కడ అహంకారం ఇది? ఏంది అంటే మీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి సీఎంఓగానో, డిప్యూటీ సీఎంఓనో, మంత్రిగానో, ఎమ్మెల్యేగానో ఉంటే ఇంత అహంకారంతో కూడినటువంటి చర్యలు చేస్తారా? వివేచనలే కొంచెమన్నా ఆలోచించొద్దా? ఖచ్చితంగా దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు, ఈ ఆలోచన చేసినటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడమే కాదు, ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వమే కాదు, మేధావులందరూ స్పందించాలి. ముఖ్యంగా దళిత వర్గానికి సంబంధించి కొంతమంది మేధావులు ఉన్నారు, వాళ్ళు స్పందించాలి. అవసరమైతే కోర్టులకు సుమోటుగా కేసు తీసుకోవాలి. ఏందండి ఇది? ఇది ఏమన్నా ఆషామాషి విషయమా? చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు ఏ సంఘటన జరిగినా కూడా మేము చర్యలు తీసుకోబోతున్నాం, ఇక మీదట జరగవు, ఎవరిని ఏమైనా చేయాలంటే అలాంటి వాళ్ళు వణికిపోయే విధంగా చట్టాలు తెస్తామంటున్నారు. ఆల్రెడీ ఉండే చట్టాలు మీరు కొత్తగా తేవాల్సిన అవసరం లే. అణగారిన వర్గానికి సంబంధించి బలమైనటువంటి అట్రాసిటీ కేసులు చట్టాలు ఉంటాయి, వాటిని అమలు చేయండి. వాటిని అమలు చేసే దాంట్లో మళ్ళీ మన కులమా, మన పార్టీ, మన ప్రాంతం అని చూస్తే మాత్రం సమాజం ఎప్పుడు సమానంగా ఉండదు, సమాజ స్థాయికి రాలేదు. మీరు ఎంత మంచి చేస్తామన్నా ఎంత మాటలుగానే మిగిలిపోతాయి. మంచి అనేది చేతల్లో కనపడాలి, మాటల్లో వినపడాలి. ఓన్లీ మాటల్లో మాత్రమే చెప్తే చేతల్లో కనపడకుండా దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. మీరు చెప్తున్నట్టు ఇలాంటి చర్యలు చేసినప్పుడు ఇలాంటి వాటికి మీరు చర్యలు తీసుకోకపోతే మంచి ప్రభుత్వం అని ఎవరు అనుకోరు. కాబట్టి తారతమ్యాలు లేకుండా వ్యక్తి ఎవరైనా సరే జరిగిన సంఘటన చాలా అమానుషమైనటువంటి సంఘటన కాబట్టి కఠినమైన చర్యలు తీసుకుంటే మీకు బాగుంటుంది, సమాజానికి బాగుంటుంది అన్నదే మన యొక్క ఆలోచన.